హాయ్ ఫ్రెండ్స్, హలో. మేమైతే జనవరి 1 రోజు జూకి అయితే వెళ్ళాం, హైదరాబాద్కి వచ్చేసాం. మేము అక్కడికి వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. కాకపోతే ఈ జూకి వెళ్ళాలంటే ముందు రోజే వెళ్ళాలి. మేము అదే రోజు కాబట్టి అసలుకి ఏవి ఎక్కువ చూడలేదు అన్నట్లు. అప్పటికే అలసిపోయినాం సాయంత్రం వరకు. అంటే మేము 4కే బయటకు వచ్చేసినాం అలసిపోయి. అయితే మనం జూ చూడాలనుకుంటే ముందు రోజే హైదరాబాద్ వెళ్ళిపోవాలి. జర్నీ చేసి అంటే మనం అంతకన్నా ముందు ఇంట్లో పనులన్నీ చేసేసరికి లేట్ అయిపోతుంది కదా, మనకంటూ ఓపిక రాదు. అవి చూడాలి ఇవి చూడాలి. ఇక్కడి నుంచేమో ఇష్టంతో పోతాం, కాకపోతే అక్కడికి పోయేసరికి ఓపిక రాలేదు. మేము ఆడికి సగమే చూసినాం, మొత్తం అయితే ఇంకా చూడనే లేదు. మా పిల్లలు అడుగుతున్నారు అనేసి మా అన్న అయితే తీసుకెళ్ళిండు. అక్కడ చూడాల్సినవి అయితే చాలా ఉన్నాయి, కాకపోతే మనం ఓపిక పెట్టుకొని బాగా చూసి రావాలి. ఓపిక ఉంటే ఏవైనా చూసి రావచ్చు కదా. నాకు ఇంట్లో పనితోనే సరిపోయింది, ఇంకా ఓపిక లేదనేసి ఈ జూ నుంచి చార్మినార్ వెళ్ళాం. జస్ట్ ఒక 5 నిమిషాలు ఇట్లా మొహం చూసి వచ్చేసినాం. ఎప్పుడు చూడలేదు, చూసి వద్దాం అనుకొని వెళ్ళాం. కానీ టైం అయిపోతుంది అనేసి మళ్ళీ రిటర్న్ కావాలి కదా, అందుకనేసి ఎంబడే మళ్ళీ వచ్చేసినాం. ప్లీజ్ అండి, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. మీ దయ ఉంటే నేను ముందుకు వెళ్ళిపోతాను.